పారు మంచి మనసు ఇన్నాళ్లకి బయటపడింది. భర్తపై ఎనలేని ప్రేమను జో ముందు బయటపెట్టింది. ఈ క్రమంలోనే సుమిత్రను దీప, దీపను సుమిత్ర కాపాడుకోవడం కీలకంగా మారింది. అయితే సుమిత్రకు నువ్వే నా తల్లివని దీప చెప్పేయడం ఉత్కంఠగా మారింది. అసలేం జరిగిందో ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. కాంచన, శ్రీధర్ కూడా శివనారాయణ ముందు ఉంటారు. శివనారాయణ కూడా ఇంకా కళ్ళు తెరవడు. అప్పుడే కాంచన అల్లాడిపోతూ ఏడుస్తూ ఉంటుంది, ఇలాంటి పరిస్థితి వచ్చిందేంటి అని. అదే బాధలో పారుని కూడా మాటలంటుంది. అసలు మా అమ్మే బతికుంటే ఈ పరిస్థితి వచ్చేదే కాదు, కోడల్ని అలా వెళ్ళనిచ్చేదా, మనవరాల్ని ఇలా పెంచేదా అని పారుని తిడుతుంది. దాంతో పారు కూడా దోషిగా తన తప్పు ఒప్పుకుంటూ, నిజంగా సుమిత్ర వెళ్లడం నేను చూడలేదు కాంచన, నీ తండ్రి గురించి నువ్వెంత ఏడుస్తున్నావు, నా భర్త గురించి నేను అంతే ఏడుస్తున్నాను. కాంచన వెళ్లే సమయానికి నేను కళ్ళజోడు తుడుచుకుంటున్నాను, అనుమానం వచ్చి గమనించాను, కానీ నిజంగానే నాకు సుమిత్ర వెళ్లడం కనిపించలేదు అని పారు ఏడుస్తూ చెప్తుంది. ఇక అప్పుడే జో పాప వెటకారం మొదలు పెడుతుంది. కార్తీక్ దీపలను మాటలంటే వాళ్ల వల్లే ఇదంతా జరిగింది అన్నట్లు మాట్లాడుతుంది. దాంతో కాంచన జోని కూడా కడిగి పారేస్తుంది. అసలు నువ్వు రాత్రి మీ అమ్మ వెళ్ళడం చూసే ఆపలేదంటే నిన్నేమనుకోవాలి, నీకు సిగ్గులేదా అంటూ తిట్టేస్తుంది. దాంతో జో రగిలిపోతుంది. పారు ఏడవడం చూసి అంతా సింపతి డ్రామా కోసం అనుకుంటుంది మనసులో. ఇంతలో శివనారాయణ కళ్ళు తెరుస్తాడు. అప్పుడే సుమిత్ర ఎక్కడా అని అడుగుతాడు. వెంటనే కాంచన, వదిన దొరికిందంట నాన్న, చాలా దూరంలో ఉందట, కార్తీక్ తీసుకొస్తాడు, ఇప్పుడే వెడతాడు అని అబద్ధం చెప్తుంది. దాంతో శివనారాయణ మనసు కాస్త కుదుట పడుతుంది. వెంటనే కాంచన, ఒరే కార్తీక్, నువ్వు వెళ్ళి మా వదిని తీసుకురా అంటూ నటిస్తుంది. దాంతో కార్తీక్ కూడా సరేనమ్మా అంటూనే, తాత అత్త నేను తీసుకొస్తాను, నువ్వు ఆలోచించుకో అని ధైర్యం చెప్పి అక్కడి నుంచి వెడతాడు. కాంచన మాత్రం మనసులో సుమిత్ర వదిన ఎక్కడుందో ఎలా ఉందో అని అల్లాడిపోతూ ఉంటుంది. ఇక పారు కూడా అలా చెప్పడంతో శివనారాయణ ముఖం చూసి కాస్త ప్రశాంతంగా ఫీల్ అవుతుంది. మరోవైపు సుమిత్ర కూడా ఒక చోట కూర్చుని దశరథ మాటల్ని గుర్తు చేసుకోవడం చూపిస్తారు. అయితే ఇద్దరు రౌడీలొచ్చి, హే, నీ ఒంటి మీద బంగారం ఇచ్చేయ్, లేకపోతే చంపేస్తాం అంటారు. దాంతో అన్నీ వదిలి వచ్చేసిన దాన్ని ఈ బంగారం మాత్రం నాకెందుకు అంటూ సుమిత్ర అన్నీ తీసి వాళ్ళకి ఇచ్చేస్తుంది. ఒక్క తాళి తప్ప అన్నీ తీసిచ్చేస్తుంది. అది కూడా ఇచ్చేయమంటారు రౌడీలు. అది మాత్రం ఇవ్వలేను అంటుంది సుమిత్ర. దాంతో ఒకడు కత్తి తీస్తాడు, ఒకడు మెడలోని తాళి లాగుతూ ఉంటాడు. ఇంతలో మన దీపక్ వచ్చి ఇద్దరిని కొట్టి తరిమేస్తుంది. వాళ్ళు లాక్కున్న బంగారమంతా తెచ్చి సుమిత్ర చేతిలో పెడుతుంది. ఇంటికి వెళదాం రండి, అంతా మీకోసమే వెతుకుతున్నారు, దశరథ గారు చాలా ఏడుస్తున్నారు అంటూ దీప పిలుస్తుంది. కానీ సుమిత్ర రాను అంటుంది. నన్ను ఇంటికి తీసుకువెళ్లాలంటే శవంగానే తీసుకెళ్ళు, లేకపోతే నేను రాను, నేను కనిపించానని ఎవరికి చెప్పినా నేను చచ్చినంత ఒట్టే అంటుంది దీప.
దాంతో దీప మనసులో అల్లాడిపోతుంది, ఇప్పుడు ఎలా అని. మరోవైపు శివనారాయణ ఇంట్లో శివనారాయణ చాలా బాధగా ఎమోషనల్ గా కాంచనను నువ్వు చెప్పింది నిజమేనా, సుమిత్ర కనిపించిందా నిజంగానే అంటూ ఆరా తీస్తాడు. నిజమే నాన్న అని చాలాసేపు సర్ది చెప్పి, నా కొడుకు వెళ్ళాడు తీసుకురావడానికి, వాడి మీద నమ్మకం ఉంటే భోజనం తినండి అంటూ తండ్రికి అన్నం ముద్దలు కలిపి తినిపిస్తుంది. అది చూసి శ్రీధర్, ఇంటికి ఆడపిల్ల ఉంటే అమ్మ ఉన్నట్లే అంటారు ఇందుకే అని అనుకుంటాడు. జో అంతా చూసి దేవుడా అన్నట్టుగా ఎక్స్ప్రెషన్స్ ఇస్తుంది. పారు మాత్రం మనస్ఫూర్తిగా తన భర్త కోలుకోవడం చూసి సంతోషిస్తుంది. దశరథ్ మళ్లీ అంతే ప్రేమగా కాంచన కూడా తినిపిస్తాడు. ఇక పారు అది చూసి తట్టుకోలేక పక్కకెళ్లి ఏడుస్తుంది. జో వెనుకే వెళ్లి, సింపతి కోసమే కదా ఇలా ఏడుస్తున్నావు అని అంటుంది. నేను మనిషినేనే, నీలా మరబొమ్మను కాదు. అక్కడ లేవలేని స్థితిలో ఉన్నది నా భర్త. నేను స్వార్థపరురాల్నే, కానీ ఒక ఆడదానిగా ఆలోచిస్తే భర్తే లేకపోతే ఈ రంగురంగుల చీరలు, ఆభరణాలు, సోకులు ఏమీ ఉండవే. ఆడదానికి ఐదోతనాన్ని ఇచ్చేదే భర్తనే. నా కొడుకు కూతుర్ని వారసురాల్ని చెయ్యాలనుకున్నాను. అది భర్త మీద పగతోనో లేక చంపాలని నేనెప్పుడూ అనుకోలేదు. ఇలా పారు మాట్లాడుతూనే ఉంటుంది. ఎందుకో తెలుసా, అతను నా భర్త. ఈ రోజు ఆ మనిషి ఎలాంటి స్థితిలో ఉన్నారో తెలుసా? ఎవరు దీనికి కారణం? నువ్వు అంటుంది పారు కోపంగా. నువ్వు కూడా నన్నే అంటున్నావా అంటుంది జో. కనీసం మనిద్దరం ఉన్నప్పుడైనా నిజాలు మాట్లాడుకుందాం. సుమిత్రను నువ్వు ఆపుంటే ఇదంతా జరిగేది కాదు. నీలో మానవత్వం, మంచితనం పూర్తిగా చచ్చిపోయినట్లున్నాయి. అందుకేనేమో నీలో ఏ బాధ కనిపించడం లేదు. కానీ నీలా నేనుండలేకపోతున్నాను. ఎందుకో ఆయన అలా చూస్తూ ఉంటే ఏడుపు ఆగడం లేదు అని అంటుంది పారు. పారు మాటలకు జో షాక్ అవుతుంది. వాళ్లే కాదు, నేను కూడా కోరుకుంటున్నాను, భగవంతుడా సుమిత్ర త్వరగా వస్తే బావుండు అని అంటూ ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది పారు. వెంటనే జో మనసులో, ఎవ్వరు మారినా నేను మారను పారు. దీప ఒకవైపు, బావ ఒకవైపు వెతుకుతున్నారు కదా, చూద్దాం మమ్మీ ఎవరికి ముందు దొరుకుతుందో చూద్దాం అనుకుంటూ జో వెళ్ళిపోతుంది. ఇక సీన్ దీప సుమిత్రల చర్చి దగ్గరికి వెళ్ళింది. నేను రాను, నన్ను వదిలే దీప అని సుమిత్ర అంటూ ఉంటే రావాల్సిందే అని పట్టుబడుతుంది దీప. దాంతో నన్ను రమ్మనడానికి నువ్వెవరు అంటుంది సుమిత్ర. పదే పదే సుమిత్ర నన్ను పిలవడానికి నీకు నాకు ఏం బంధం ఉంది, నువ్వెవరసలు నన్ను రమ్మనడానికి, నా కోసం వెతకడానికి కార్తీక్, జ్యోత్స్న, నా భర్త, ఇలా ప్రతి ఒక్కరికి ఒక్కో బంధం ఉంది, కానీ నువ్వెవరు, నాకు నువ్వేమవుతావు అని సుమిత్ర నిలదీస్తూ ఉంటుంది. ఇక తట్టుకోలేని దీప ఏడుస్తూ నువ్వు నా అమ్మవమ్మ అంటుంది. అది విని సుమిత్ర షాక్ అవుతుంది. దీప వైపు తిరిగి చూసేసరికి ఇంతకుముందు తరిమి కొట్టిన రౌడీల్లో ఒకడు దీపను కొట్టడానికి పెద్ద కర్ర తీసుకుని వేగంగా రావడం చూసి దీప అంటూ దీపను పక్కకు లాగి ఆ దెబ్బ తాను తగిలించుకుంటుంది. దాంతో దీప షాక్ అయిపోతుంది. ఇక సుమిత్ర పడిపోతుంది. ఆ రౌడీ సుమిత్ర మెడలో నగలు లాగడానికి ప్రయత్నిస్తూ ఉంటే దీప వాణ్ణి కొట్టి తరిమేస్తుంది. సీన్ కట్ చేస్తే కార్తీక్కి కాల్ చేసి బావా ఎక్కడున్నావు, వెంటనే ఇంటికి రా అంటుంది. కార్తీక్ కంగారుగా దీప దగ్గరకు వచ్చి ఏమైంది దీప, నీకేమైందో అని వచ్చాను, అవతల అత్త కోసం వెతుకుతున్నాను కదా, మరి ఇక్కడెందుకున్నావు, అమ్మతో సహా అంతా ఆ ఇంటి దగ్గరే ఉన్నారు అని అంటూ ఉంటే శౌర్య బయటకొచ్చి నాన్న అమ్మమ్మ అని గది వైపు చూపిస్తుంది. సుమిత్ర గదిలో మంచం మీద తలకు కట్టుతో పడుకోనుంటుంది. కార్తీక్ అత్తా అంటూ షాక్ అవుతాడు. మరిన్ని వివరాలు తర్వాయి భాగంలో చూద్దాం.